ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి షష్ఠి సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల వరకు, నక్షత్రం పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. పనుల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మేషరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వివాదాలు తీరి మానసిక ప్రశాంతతను పొందుతారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపడతారు. వృషభ రాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆలోచనలకు కార్యరూపాన్ని ఇచ్చి నూతన వ్యాపారాలను ప్రారంభించే సూచనలు ఉన్నాయి. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకుంటాయి. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అటు వృత్తి ఉద్యోగాల విషయంలో గాని ఇటు కుటుంబ వ్యవహారాల్లో గాని శారీరకంగా మానసికంగా శ్రమిస్తారు. ఒత్తిడికి లోనవుతారు. కర్కాటక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. Simha Rasi. అనతి కాలంలో ప్రారంభించబోయే వ్యాపారాల నిమిత్తం, నిర్వహించవలసిన శుభకార్యాల నిమిత్తం కావలసిన వనరులను సమకూర్చుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ఎంతగానో శ్రమించి వ్యయ ప్రయాసల కోర్చి ఓ కార్యక్రమాన్ని పూర్తి చేయగలుగుతారు. ధనం అధికంగా ఖర్చవుతుంది. కన్యారాశి వారు శ్రీలక్ష్మి చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
విద్యార్థిని విద్యార్థులు మరింత శ్రద్ధను కనబర్చవలసి ఉంటుంది. నిర్మాణ సంబంధమైన విషయాలు, స్పెక్యులేషన్కు సంబంధించిన విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. కుటుంబ సమస్యలపైన దృష్టిని సారిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు. వృశ్చిక రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. గత అనుభవాల వల్ల కొన్ని సమస్యల నుండి మీరు నేర్పుతో బయటపడతారు. కళ, సాహిత్య, సినీ రంగాల వారికి అనుకూలం. శుభలేఖలను అందుకుంటారు. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Makara Rasi. సంతానం యొక్క విద్యా విషయంపై దృష్టిని కేంద్రీకరిస్తారు. నిర్మాణపు పనుల్లో వేగం కనబడుతుంది. మీ ఆధ్వర్యంలో నడిచే సంస్థలకు కొన్ని అవార్డులు లభించవచ్చు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీరు చేసే దర్యాప్తుల్లో కొన్ని ముఖ్య రహస్యాలు తెలుస్తాయి. తీర్థయాత్రలు చేసే సూచనలు ఉన్నాయి. శుభకార్యానికి సంబంధమైన విషయాలకు గాను ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. విదేశీ ఉద్యోగ విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడం వల్ల గత స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.